ఫోన్ ఎవరు చేయాలో ఎవరికి అర్థం కాలేబా.
ఏంది భయ్ మామ పొద్దున్న నుంచి ఏడ పడితే ఆడ నిలబడి ఏందేందో ఆలోచన ఏంది అడిగి అడిగి తెచ్చుకోలే. ఏంది మామ నువ్వు ఏడ పడితే ఆడ పొద్దున్న నుంచి ఏడ పడితే ఆడ ఆలోచిస్తా కూర్చుంటున్నావు, ఏం ఏం సంగతి ఏందో చెప్పు, నీకు ఏం బాధ చెప్పు.
ఏం లే అల్లుడు, మొన్నటి నీకు తెలిసిందే కదా ఫంక్షన్ ఉంది.
అవులే
ఆ నిన్న శనివారం పొట్టేలు మంది అయిపోయింది, ఎట్లా బా?
ఓ నీ నీ పొట్టెలు కావాలా అంతే కదా,
అవును అల్లుడు.
దీనికి ఇంత టెన్షన్ పడుతున్నావా నువ్వు? ఓర్ని మన ఏంపల్లిలో అల్తావన్న ఫారం తెరిచినాడు అహ్మద్ వీడియో విన్నా చూడు నువ్వు.
అవునా, చూద్దాం.
ఆ చూడు
ఛానల్ పేరు ఏం పేరు అల్లుడు?
ఓర్ని Shaik Ahammad అని కొట్టు ఒకసారి చూడు యూట్యూబ్ లో
Shaik Ahammad. లొకేషన్ ఎట్లా అల్లుడు?
వీడియో చూడు, లాస్ట్ వరకు ఉంటా చూడు దానిలోనే.
ఆ వచ్చింది.
ఈ పొద్దుైతే మన కదిరి నుంచి కూడా కస్టమర్స్ వచ్చినారన్న. వాళ్ళకి అడుగుతాము, అంత దూరం నుంచి వచ్చి ఇక్కడైతే కొన్నారు, వాళ్ళకు రీజనబుల్ ఎంత పడింది, వాళ్ళు కొనేదానికి సాటిస్ఫాక్షన్ ఉందా లేదా మనం అడిగి కనుక్కుంటాం. రండి అన్న, కదిరి నుండి వచ్చినారు మీరు. మీరు ఇంత దూరం వచ్చినందుకు, ఈడ కొన్నందుకు మీకు ఏమైనా సాటిస్ఫాక్షన్ ఉందా?
సాటిస్ఫై ఉంది. కదిరి నుంచి వచ్చినాము, అంతా పర్వాలేదు, రీజనబుల్ రేట్ ఇచ్చినాడు. ఈ కేజీ వచ్చి నాలుగు వందల నలభై రూపాయలు ఇచ్చినాడు.
ఓకే అన్న, పర్వాలేదు, బాగున్నాయి,
ఏం పర్వాలేదు, రీజనబుల్ బాగున్నాయి. పొట్టేలు కూడా బాగున్నాయి, సైజులు బాగున్నాయి.
బాగున్నాయి.
అందులో మేము కోరుకునేది ఇచ్చాడు, మీ ఇష్టం ఏమైనా పట్టుకోండి అని ఇచ్చినాడు. అట్లా ఇబ్బంది లేదు, బాగానే హెల్ప్ చేసినాడు. కేజీ వచ్చి నాలుగు వందల నలభై రూపాయలు. మేము కేజీ మా నాలుగు వందల ముప్పై అడిగితే ఇవ్వలేదు, ఫైనల్ నాలుగు వందల నలభై రూపాయలు చేసినాడు.
మీకైతే సంతోషమే తీసుకున్నందుకు.
సంతోషమే, అది ఏ ఇబ్బంది లేదు.
ఓకే అన్న,
మంచి బాగున్నాయి, పొట్టేలు కూడా బాగున్నాయి.
ఇంకా మీ తరపున చాలా కస్టమర్స్ మాకు తగలాలా.
మామూలుగా కొంత ఏం చేస్తారంటే పాములు అన్ని ఏందో మేపుతారు, వీళ్ళు బయట మేపుతున్నారు. అక్కడ మాకు సాటిస్ఫై
ఇక్కడ నీట్నెస్ కూడా ఏదైనా కానీ బాగుంది. ఇక్కడ
నీట్ గా ఉంది, బయట మేపుతున్నారు కాబట్టి మాకు సాటిస్ఫై.
సాటిస్ఫాక్షన్.
ఇక్కడ అన్ని దాన అయితే గడ్డి వచ్చి అది వేరే ఉంటుంది, ఈ బయట మేస్తున్నాయి కాబట్టి మాకు సాటిస్ఫై అట్లా.
ఓకే అన్న, ఇంకా మీ తరపున మాకు ఇంకా చాలా కస్టమర్స్ రావాలా.
తప్పకుండా తప్పకుండా.
ఓకే అన్న, thanks అన్న.
ఓకే.
వీళ్ళ దగ్గర అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ పొట్టేళ్ళు మేకలు అయితే అవైలబుల్ ఉంటాయి మామ. వీళ్ళ దగ్గర రెండు వందలు పైగానే ఉన్నాయి మామ. వీళ్ళ దగ్గర స్టాక్ అయిపోతుందని ఇబ్బందే లేదు, పాత స్టాక్ పోతానే కొత్త స్టాక్ వస్తానే ఉంటది మామ. ఇంకా వీడియోలో మీకు ఏమేమి వాళ్ళు తినిపిస్తారో చూపిస్తారు డీటెయిల్స్ గా అయితే మామ. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
దీంట్లకు ప్రతి ఒక్క రోజు లివర్ టానిక్ ఒక ఐదు రోజులు, ఐదు రోజుల తర్వాత కాల్షియం ఒక ఐదు రోజులు. ఇవి ఎందుకంటే దీంట్లో ప్రోటీన్ అవసరం కాబట్టి దానా ప్రతి ఒక్క రోజు దానా పెట్టాలా. దానా కూడా మొక్కజొన్న, జొన్న, ఆ నుంచి శనగ చెక్క, కానిగ పిండి అంటారు కదా అది, ఇవన్నీ ప్రతి ఒక్క రోజు ఇస్తాం మేము.
ఏదైనా మాకు గ్రోత్ అవసరం కాబట్టి, నాణ్యమైన సరుకు అవసరం కాబట్టి ఇవి ఇస్తేనే నాణ్యం వస్తుంది. అనవసరం ఊరికే పెంచినాము చేసినామంటే గ్రోత్ రాదు. మంచి గ్రోత్ కావాలంటే కానీ దానా ఇయ్యాలా, దాని బాడీకి శక్తికి తగినట్టు ఒక ఫోర్ పర్సెంట్ బాడీకి పట్టినట్టు, దాని వెయిట్ బట్టి ఫోర్ పర్సెంట్. ఇంకా టానిక్లు అంటే డైలీ ఒక ఐదు రోజులు లివర్ ఇవ్వాలా, ఐదు రోజులు కాల్షియం ఇవ్వాలా, ఆడి నుంచి మళ్ళీ ఒక ఐదు రోజులు లివర్, మళ్ళీ ఐదు రోజులు కాల్షియం. ఇవన్నీ మేము ఖచ్చితంగా ఇ- ఇస్తేనే దాంట్లో గ్రోత్ బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాయి, దానికి ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. దానికి తగినట్టు మనకు బలం ఉంటే ఏ రోగం సరిపో చిన్న జ్వరం వచ్చినా గానీ మెత్తపడకుండా దానిలకు కాపాడుకోవాలా.
చూశారు కదన్నా మన ప్రోటీన్స్ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ వచ్చేసి మనకు దానిలో వచ్చేసి ప్రోటీన్ అంటే బాడీ బిల్డర్ ఎట్లా ప్రోటీన్ తీసుకుంటాడు, అతని స్టామినా తగ్గకుండా ఉండాలని. ఇది కూడా సేమ్ టు సేమ్. మనకు బాడీలో స్ట్రెంగ్త్ అనేది ఉంటే ఏమవుతుంది, దానికి వ్యాధి అనేది రాదు, బాగా బలంగా ఉంటది. అందుకనేసి మంచి తిండి కూడా ఇస్తున్నారు ఇక్కడ.
నేనైతే అడిగినాను ఈ ఖర్చు మొత్తం ఎంత వస్తుంది అనేసి. టానిక్లు, ప్రోటీన్లు, ఈ దానా అనేది అయితే మంత్లీ లక్షల్లో ఖర్చు వస్తుంది అన్నారు.
అస్సలాము అలైకుం. చూడండి, నేనైతే మొత్తం అయితే రీసెర్చ్ చేశాను, ఏమన్నా ఒక్కటన్నా మెత్తగా ఉందా అనేసి. ఇది మెత్తగా కాదు, బాడీ బిల్డర్ లాగా బాగా బలంగా ఉన్నాయి. మాషాల్లా, ఫుల్ చలి ఉంది ఇక్కడ. దాన్నే వచ్చేసా చూద్దామనేసి. ఒక్కటి కూడా అసలు మాషాల్లా మెత్తగానే అయితే లేదు. దీనికి మంచి ప్రోటీన్ ఇచ్చి మంచి తిండి ఇచ్చి బాగా బలంగా అయితే ఉన్నాయి ఇవి.
ఇంకా దీనిలో పవర్ అయితే చూద్దాం పదమ్మా. వాడు దీని తస్సదియా. నేనైతే ఒకటో రెండో దాంట్లో కొట్లాడుకుంటాను అనుకుంటే ఇవైతే బ్యాచ్ బ్యాచ్ కలిసి కొట్లాడుకుంటాయి మామ. ఇవన్నీ రాత్రి సీతయ్య సినిమా చూసినట్టున్నాయి, తగ్గేదిలే అనేసి అయితే కొట్లాడుతున్నాయి.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
రాత్రి తిన్న పవర్ మొత్తం అయితే ఇప్పుడైతే ఈ పొద్దున్నే అయితే చూపించుకుంటున్నాయి మామ. ఎవరు ఎంత మటుకు తిన్నారు, ఎవరి దగ్గర ఎంత పవర్ ఉందనేసి అయితే వీళ్ళైతే కొట్లాడుకోవడం అయితే ఆపడం లేదు. అల్తబ్బాయి వాళ్ళు అయితే మటన్ కూడా కోస్తారు మామ. అర్ధ కేజీ గడ్డ ఏరియాలో వాళ్ళది వాట్సాప్ గ్రూప్ ఉంది మామ. వాళ్ళు దానిలో హలాల్ చేసేటప్పుడు అయితే వీడియో తీసి అయితే పెడతారు.
నా పేరు Shaik Altaf, Anha sheep and farm goat farm. మా దగ్గర నాణ్యమైన పొట్టేళ్లు మేకపోతులు మాత్రమే దొరుకుతాయి. మా దగ్గర కల్తీ సరుకు ఉండదు. ఆ ఏదున్నా ఒరిజినల్ లైవ్ లో వస్తాము. కొద్దిగా మీకు ఏదున్నా కానీ మా గ్రూప్ ఉంది, గ్రూప్ లో యాడ్ చేస్తాము. ఏదున్నా లైవ్ లో మాత్రమే కానీ ఏది కానీ మనం వెనకాల ఉండేది పెట్టాము.
దొరికితే చాలు మన వాని చేతిలో దొరికాల.
ఒకసారి ఆలోచించి క్వాలిటీ చూసి క్వాలిటీ
క్వాలిటీ.
పకడ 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 మేకపోతే అంటే మేకపోతే, పొట్టేలంటే పొట్టేలే.
पहले देखा. చూపిండి బాగా.
చూస్తున్నారు కదా మామ, షాప్ అయితే ఇదే. పెళ్లిళ్లకు ప్రతి ఒక్క ఫంక్షన్ కి కూడా వీళ్ళు ఆర్డర్ మీద కొట్టిస్తారు మామ. మటన్ షాప్ లొకేషన్ అయితే వేంపల్లి అర్ధ కేజీ గడ్డ ఏరియా. మనకు ఫామ్ లొకేషన్ అయితే ఇదే మామ. దారి అయితే చూపిస్తాను డీటెయిల్స్ గా.
ఇదైతే మన వేంపల్లి ఎన్టీఆర్ సర్కిల్ మామ. అక్కడి నుంచి నేరుగా గండి రాయచోటి బైపాస్ వైపు వెళ్తానే first U turn right side అయితే తీసుకోవాలా మామ. You turn తీసుకుంటానే లెఫ్ట్ సైడ్ అయితే మనకు ఫామ్ అయితే వచ్చేస్తుంది మామ. మరి లేట్ ఎందుకు మామ, ఇంకా మనకు మంచి హోల్సేల్ రేట్లకైతే ఇస్తున్నారు మామ. వీళ్ళ దగ్గర అయితే చాలా చాలా దూరం నుంచి అయితే వచ్చి పొట్టేళ్ళు మేకలు అయితే కొనుక్కొని వెళ్తున్నారు మామ. ఇక మన వేంపల్లి మండల ప్రజలకైతే శనివారమే మేకల పొట్టేల సంత ఉంటుందని టెన్షనే లేదు. ఓకే మామ, ఇంకా నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం.
అబ్బా, ఎంత మంచి పని చెప్పినావు అల్లుడు. ఇప్పుడే పోదాంపా.
రా, అట్టేది రా.
పోదాంపా.
చలో.